పల్నాడు జిల్లా అమరావతి శ్రీ సరస్వతి శిశు మందిరం పాఠశాలలో భగవాన్ శ్రీ కృష్ణాష్టమి వేడుకలను చిన్నారులు ఘనంగా నిర్వహించుకున్నారు. శ్రీకృష్ణుడు అంటే చైతన్యం, శ్రీకృష్ణుడు అంటే ఆనందం, శ్రీకృష్ణుడు అంటే భగవద్గీత అని పాఠశాల పెద్దలు విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థుల కేరింతలు కొడుతూ ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం పులిపాటి పవన్ కుమార్, వాకా వెంకటేశ్వర్లు, కౌశిక ప్రసాద్, పూర్వ ప్రధాన ఆచార్యులు శివ పార్వతి, ప్రధానోపాధ్యాయులు కోలా వెంకటేశ్వరరావు, ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారతీయులకు అత్యంత ముఖ్యమైన పండుగ శ్రీకృష్ణాష్టమి. తల్లులకు బాలకృష్ణుడుగా, చిన్నపిల్లలకు చిలిపి కృష్ణుడుగా, స్త్రీలకు గోపికా వల్లభుడుగా, పెద్ద గీతాకారుడుగా దర్శనమిస్తాడు. అందుకే శ్రీకృష్ణాష్టమిని అందరూ కూడా ఇంట్లో వారి పుట్టినరోజును ఎలా జరుపుకుంటారో అంత ముఖ్యమైన పండుగ, అంతకంటే ఎక్కువైన ముఖ్యమైన పండుగగా జరుపుకుంటాం. శ్రీకృష్ణుడు సుమారు 5000 సంవత్సరాల క్రితం ద్వాపరయుగంలో మధురలో జన్మించాడు. ఈ విషయంలో ఆయన జీవిత కథ భగవద్గీత, భాగవతం పురాణం వంటి గ్రంథాలలో పొందుపరిచారని మన పండితులు చెబుతుంటారు. శ్రీకృష్ణుడు విష్ణువు 8వ అవతారంలో జన్మించారు. అలాగే దేవకీ వసుదేవులకు 8వ సంతానం. 8వ తేదీన జన్మించాడు. సంస్కృతంలో జన్మ అంటే జననం. అలాగే అష్టమి, అష్ట అంటే 8. 8వ సంఖ్యకు శ్రావణ మాసంలో కృష్ణపక్షం వస్తుంది. వీటన్నిటి కారణంగా శ్రీకృష్ణుడు